హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను jhansi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా చేతులకు పెట్టుకున్న మెహందీ డిజైన్స్, henna డిజైన్స్ ఉంటాయి కదా, కోన్తో పెట్టుకున్నవి, ఇవి ఎలా రిమూవ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్లో చాలా వరకు ఇలా కోన్స్ తోటి మంచి మంచి డిజైన్స్ చూపిస్తున్నారక్క, కానీ అవి పెట్టుకున్న తర్వాత ఈజీగా ఎలా రిమూవ్ చేసుకోవాలో కూడా చూపించండి. ఇది పోయేటప్పుడు ఇలా అక్కడక్కడ ఉండిపోయి చిరాగ్గా అనిపిస్తుంది, వెంటనే రిమూవ్ అయిపోయేలాగా ఒక చిన్న టిప్ని షేర్ చేయమని కామెంట్స్లో అడుగుతున్నారు. అందుకని చెప్పేసి ఈరోజు వీడియోలో ఈ మనం పెట్టుకున్న ఈ గోరింటాకు అనేది, అంటే కోన్స్తో వేసుకునే డిజైన్స్ ఉంటాయి కదా, వీటిని ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోటే ఎలా రిమూవ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఇక లేట్ చేయకుండా ఇంట్లో మనకి దొరికే వాటితోటే మనం పెట్టుకున్న డిజైన్ని ఎలా రిమూవ్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఒక లెమన్ అయితే తీసుకున్నానండి. ఇలా ఒక లెమన్ని తీసుకొని మిడిల్లో కట్ చేసుకొని ఇలా హాఫ్ హాఫ్ ముక్కలు అయితే చేసుకున్నాను. చూసారు కదా, ఇప్పటి వరకు నేను యూట్యూబ్లో చేసిన వీడియోస్ కోసం పెట్టుకున్న డిజైన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఇలా cone తోటి డిజైన్స్ వేసుకున్నాను కదా. ఇది పోయేటప్పుడు మనకి ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇలా చెయ్యి అంతా కూడా ఉండిపోయి చిరాగ్గా ఉంటుంది, కొంతమందికి నచ్చదు అసలు. సో ఇప్పుడు మనం దీన్ని రిమూవ్ చేసుకొని చూపిస్తాను నేను, చూడండి. ఫస్ట్ అయితే సాల్ట్ తీసుకున్నా అండి. కొంచెం సాల్ట్ తీసుకొని చూసారు కదా, కొంచెం మనకి సపరేట్గా ఇది డిజైన్ పోవడానికి వేరే ఏమి ఉండవండి, మనం ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా రిమూవ్ చేసుకోవాలి. జస్ట్ ఐదు నిమిషాల్లో మనము ఈ గోరింటాకు అనేది రిమూవ్ చేసుకోవచ్చు, కోన్ డిజైన్స్ అనేవి. చూసారు కదా, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా లెమన్ ఉంది కదా, హాఫ్ ముక్క చేసుకున్నాం కదా నిమ్మకాయని, దీన్ని పెట్టేసి గింజలు అనేవి తీసేయండి. ఇలా సాల్ట్ పెట్టేసుకున్న తర్వాత దీంతో ఇలా రఫ్ చేసుకోవాలి. వెంటనే రుద్దుతంటే వెంటనే అయితే పోదండి, ఒక్క ఐదు నిమిషాల్లో మనకి ఇదంతా కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఏదైనా అంతే, వెంటనే పోవాలంటే సెకండ్స్లోనే పోదు కదా. మనం ఏం కెమికల్స్ని అట్లాంటివి ఏం యూజ్ చేయట్లేదు, న్యాచురల్గా రిమూవ్ చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఓపికతోటి కొంచెం ఇట్లా రుద్దుకుంటే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ టైం ఏం పట్టదులేండి, ఐదు నిమిషాలు అంతే. ఇంకా ఫాస్ట్గా పోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, అందుకని వాళ్ళ కోసం చెప్తున్నా. చూసారు కదా, ఇలా మళ్ళీ కొంచెం సాల్ట్ తీసుకొని మొత్తం కూడా ఇదంతా మనకి లెమన్ తోటే చేసుకోవాలి. లెమను అండ్ ఇంకా సాల్ట్ అన్నమాట. చూసారు కదా, మీకు ఇక్కడ వీడియోలో చూస్తుంటే అర్థమవుతుందిలేండి. నేను ఫాస్ట్గా కూడా ఏం పెట్టి చూపించట్లేదు, స్లో పెట్టి చూపిస్తేనే మీకు అర్థమవుతుంది కదా. అందుకని మళ్ళీ ఫేక్ అది ఇది అని కామెంట్లో పెడతారని చెప్పేసి కొంచెం స్లోగానే పెట్టి చూపిస్తున్నా. ఇలా ఒక రెండు నిమిషాలు రబ్ చేసిన తర్వాత ఒక్క నిమిషం అలా వదిలేసేయండి. చూసారు కదా, ఒక్క నిమిషం అలా వదిలేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇక్కడ కూడా ఉంది చూడండి, ఇది కూడా రబ్ చేసుకుందాం. ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో రబ్ చేసుకోండి. ఇలా అనకుండా కింద నుంచి పైకి ఇట్లా. చాలామంది అయితే పెట్టారండి కామెంట్స్లో, పెట్టడానికి పెట్టుకుంటున్నాం, పోయేటప్పుడు మాత్రం కొంచెం చిరాగ్గా ఉంటుందని కామెంట్స్లో అడుగుతున్నాను. నేను ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నా అండి వీడియో, కానీ కుదరట్లేదు నాకు. ఎలాగో ఇప్పుడైతే డిజైన్స్ పెట్టుకుని చూపిస్తున్నాను కదా వీడియోస్లో, అందుకని ఎలాగో చేతులకు ఉంది కదా, ఇది రిమూవ్ చేసుకొని కూడా చూపిస్తే మీకు షేర్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి చూపిస్తున్నాను. అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయండి, అవి చూడకపోతే తప్పకుండా చూసేయండి. లెమన్ తోటి ఎక్కువసేపు రబ్ చేయకండి, ఎందుకంటే స్కిన్ సెన్సిటివ్ ఉంటుంది కదా. సాల్ట్ అండ్ మనకి లెమన్ కలవడం వలన కొంచెం మంట అనిపిస్తుంది, అందుకని ఎక్కువసేపు కాకుండా కొంచెం అలా రబ్ చేసిన తర్వాత ఇలా తడి చేసుకొని వాటర్ తోటి మళ్ళీ వేలుతోటి ఇలా అనుకున్నారంటే చూసారా పోతుంది. ఇదిగోండి ఎంత ఈజీగా రిమూవ్ అయిపోతుందో చూడండి. మనకి అది కొంచెం నానుతుంది కదా, లెమన్ తోటి సాల్ట్ తోటి కలిసి కొంచెం నానుతుంది కాబట్టి ఇంకా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అందుకని కొంచెం అలా రబ్ చేసిన తర్వాత కడిగేసుకొని వాటర్ కొంచెం తడి తడి వాటర్ చేసుకుంటా ఇట్లయితే చేతితోటి అనుకున్నారంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మనం లెమన్ని అలానే సాల్ట్ని పెట్టి ఎక్కువసేపు అయితే రుద్దాల్సిన పని లేదండి. నేను మొత్తం కూడా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చూపిస్తాను మీకు ఎంత నీట్గా క్లీన్ అయిపోతుంది అనేది మీకు అర్థమవుతుంది. కొంతమందికి ఏంటంటే పెట్టుకున్నప్పుడు బాగా అనిపిస్తుంది, ఇది వెంటనే పోతే బాగుండని కొంతమందికి అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇలా రిమూవ్ చేసుకోవచ్చు అని అయితే చూపిస్తున్నాను. చాలా వరకు యూట్యూబ్లో టూత్ పేస్ట్ పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి క్లీన్ చేసి చూపిస్తున్నారండి, అలా అయితే ఏం పోదు. సో ఈ విధంగా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇదిగోండి పొట్టంతా ఊడిపోతుంది చూసారా, మనం పెట్టుకున్న డిజైన్ అంతా కూడా పోతుంది. ఇంకా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఐదే ఐదు నిమిషాలండి.
ఇటు సైడ్ కూడా అంతే. ఇదిగోండి చూసారు కదా, ఆల్మోస్ట్ మొత్తం కూడా రిమూవ్ అయిపోయింది అనమాట henna అనేది. గోరింటాకు ఇలా ఒక క్లాత్ పెట్టేసి, కాటన్ది కాకుండా కొంచెం ఇట్లా ఉన్న క్లాత్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి ఇట్లా ఆపోజిట్ డైరెక్షన్లో పైకి అనేసి ఇలా రబ్ చేసినట్టుగా చేస్తే ఇంకేమన్నా ఉన్నది కూడా పోతుంది అనమాట. ఇది కూడా ఈజీగా పోతుంది డిజైన్ అనేది. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఎక్కడికైనా పార్టీస్కి ఫంక్షన్స్కి వెళ్ళాలనుకున్నప్పుడు అర్జెంటుగా చేతులు ఇలా ఉంటే బాగుండు, అలాంటప్పుడు రిమూవ్ చేసుకోవాలనుకుంటారు కాబట్టి ఈజీ ప్రాసెస్ అయితే చూపించానండి. చూసారు కదా, చేతి మీద ఉన్నదంతా రిమూవ్ అయిపోయింది. దీనికంటే న్యాచురల్గా పోతే బెటరు. కాకపోతే ఏంటంటే చెప్పా కదా, ఫంక్షన్స్కి మళ్ళీ వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా ఉంటే చూడ్డానికి బాగుండవు కదా చేతులు, హ్యాండ్స్ అనేవి, అందుకని ఇలా మీకు చూపించాను. ఇక్కడ వరకు అయితే నేను అదే లెమన్ నూనె సాల్ట్ పెట్టి రుద్దలేదండి, ఓన్లీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే రుద్ది చూపించాను. ఆ పార్ట్ వరకు మొత్తం కూడా రిమూవ్ అయిపోయింది. కొంచెం అక్కడక్కడ అట్లా కొంచెం అంత ఉంది, అది ఒకసారి మళ్ళీ రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు ఈజీగా బ్యాక్ సైడ్ కూడా స్టార్టింగ్లో చూసారు కదండి, హ్యాండ్కి బ్యాక్ సైడ్ ఇక్కడ కూడా మొత్తం డిజైన్ ఉండేది, ఇదంతా కూడా క్లియర్ అయిపోయింది అనమాట. చూడ చూడండి ఎంత క్లీన్గా ఉందో చూడండి. ఇది మళ్ళీ ఒకసారి వాటర్ పెట్టి ఇలా కొంచెం టవల్ పెట్టి తడి తడి క్లాత్ ఉంటుంది ఇలా అన్నారంటే ఈ కాస్త కూడా పోతుంది. చూడండి ఎంత చక్కగా నీట్గా క్లియర్ అయిపోయిందో. ఇలా ఈజీగా మీరు కూడా ఈ మెహందీ డిజైన్స్, cone డిజైన్స్ ఉంటాయి కదా, వీటిని రిమూవ్ చేసుకోవచ్చు ఎంచక్క ఇంట్లో ఉన్న వాటితోటి. చూస్తారు కదండి, చాలా బాగుంది కదా. మరి మీకు ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి see you to next video. Thanks for watching. Bye bye.